Hi, how are you all? మా అరుకు ప్రయాణంలో థర్డ్ వీడియో అనమాట. సో బుర్రగుహలు స్టేషన్ నుంచి డైరెక్ట్గా బుర్ర గృహాలు వెళ్ళిపోయామన్నమాట. నా చిన్నప్పుడైతే అసలు వే ఉండేది కాదు, చీకటిగా ఉండేది అనమాట. ఆ చిన్న ఫోన్లు టార్చ్ లైట్ వేసుకుని వెళ్ళే వాళ్ళము. ఇప్పుడు ఏంటంటే చాలా డెవలప్ అయింది. అండ్ మేము వెళ్ళిన రోజైతే సెట్ కూడా వేస్తున్నారనమాట. విజయ్ దేవరకొండది షూటింగ్ అవుతుందట. సో దానికోసం సెట్ అది వేస్తున్నారు. లోపలైతే కొండల నుంచి వాటర్ కూడా వస్తుంది. గబ్బిలాలు చాలా ఉండేవి చిన్నప్పుడు, కానీ ఇప్పుడు గబ్బిలాలు తక్కువ ఉన్నాయి. లేదంటే అలా అరుస్తూ ఉండేవి. గబ్బిలాలు అదొకలాంటి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇప్పుడు బాగుంది అంతా కూడా. మా వాడు ఫోజులకైతే అక్కడ అందరూ షాక్ అయిపోయారనమాట. బాబా భలేగుందిరా, ఎలా పెడతారా మనం కూడా ఫోజ్ అని. వీడి పవన్ కళ్యాణ్ అని పేరు పెట్టాను. ఇంక అప్పటి నుంచి స్టైల్ ఒకటి వచ్చేసింది అనమాట బాగా. ఈ పైన ఏంటంటే దేవుడు ఉంటారు. శివయ్యని దర్శించుకొని కిందకి వెళ్ళిపోయాం. Thank you, subscribe for more videos.